హలో నమస్తే, welcome to Sri Manideepeswari channel. ఈరోజు మనము ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాం. అదేమిటి అంటే, మనము వె తిరుమలకు వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తూ ఉంటాము, స్వామిని దర్శించుకొని వస్తుంటాం. ఏ రోజు వెళ్తామో తెలీదు. మామూలుగా ఏ రోజు మనం దర్శనానికి మనకు వసతిని బట్టి చూస్తూ ఉంటాం, వెళ్ళి దర్శించుకుంటుంటాం. అలాగే స్వామివారు దయ మనకి ఎప్పుడు కలిగితే అప్పుడు దర్శనానికి రమ్మన్నప్పుడు మనం వెళ్తూ ఉంటాము. ఆ దాంట్లో మనము ఒక ఇక్కడ ఒకటి నేను ఈరోజు మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని తెలియజేస్తున్నాను. ఏంటి అంటే, ఇప్పుడు మనకు శ్రీనివాస ప్రత్యేక సమయం అంటూ ఏమీ లేదు. కా కాకపోయినా ఒక్కొక్క నక్షత్రం నాడు ఏ దర్శించుకుంటే ఏ ఫలితం వస్తుందనేది తెలియజేస్తాను. మామూలుగా మనకు ఉండేది రవి సంచార మార్గంలో ఇరవై ఏడు నక్షత్రాలు ప్రత్యేక ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ప్రతిరోజు చంద్రుడు ఏ నక్షత్రానికి దగ్గరగా వస్తాడో అదే ఆ రోజు నక్షత్రంగా పరిగణించబడుతుంది. ఆ నక్షత్రాలు కేవలం ఒక నక్షత్రం కాదు, అనేక నక్షత్రాల సముదాయం. ఉదాహరణకు అశ్విని అంటే గుర్రపు ముఖం ఆకారంలో కనిపించే మూడు నక్షత్రాల గుంపు అని, శతభిషం అంటే వంద నక్షత్రాల సముదాయము. భూమిపై మనము జరుపుకునే ప్రతి పండుగకు నక్షత్ర మండలంతో సంబంధం ఉంది అన్నమాట. అలాగే క్రింది వివిధ నక్షత్రాల్లో శ్రీనివాసుని దర్శిస్తే లభించే ఫలితాలు ఏంటివి అని ఈ పార్ట్ వన్గా తీసుకుందాం. ఎందుకంటే ఇరవై ఏడు నక్షత్రాలు ఒకే వీడియోలో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను దీన్ని త్రీ వీడియోస్గా కట్ చేస్తూ మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఈ మధ్య చాలా రోజులైంది, మనకు బాగా చూస్తున్నారు, మనది ఇంప్రూవ్ అవుతుంది ఛానల్. కానీ నేను ఈ మధ్య కుదరక వీడియో చేయలేదు. కాబట్టి ఇది మంచి విలువైన సమాచారంతో మీ ముందుకు వస్తున్నాను. ఈ క్రింద మనము శ్రీనివాసుని ఏ నక్షత్రాలు దర్శిస్తే ఏ ఫలితం వస్తుందనేది చెప్తున్నాను. ఫస్ట్ అశ్విని నక్షత్రం. ఈ నక్షత్రం రోజు శ్రీనివాసుని తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే అనారోగ్యం ఏమన్నా కూడా నశిస్తూ పోతుందన్నమాట. అలాగే భరణి నక్షత్రం, ఆనంద నిలయంలోని స్వామిని దర్శించిన వారికి, భరణి నక్షత్రం రోజు దర్శించుకున్న వారికి అపమృత్యు భయం తొలగుతుంది. కొంతమంది నాకు బాగాలేదేమో, నాకేమన్నా అవుతుందేమో, నేనేమన్నా చనిపోతానేమో, ఇలాంటి భయాలతో ఇప్పుడుండే ఈ ప్రపంచంలో ఉండే ఈ రోగాలమయమైన ఈ మన జీవితాలు అలా భయం కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ రోజు స్వామిని దర్శించుకుంటే, ఆ నక్షత్రం ఉన్న రోజు మనం దర్శించుకుంటే అలాంటి భయం తొలగిపోతుంది అన్నమాట. తొలగు తొలగింపజేస్తాడు స్వామి. కృత్తికా నక్షత్రము, ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మ నక్షత్రము. ఈరోజు మనము స్వామి ఆ నక్షత్రం ఉన్న రోజున స్వామిని దర్శించుకుంటే చక్కని చదువు వస్తుంది, జీవితంలో ఉన్నత శిఖరాలకు అధిరోహిస్తారు స్వామి దయ వల్ల.
నెక్స్ట్ రోహిణి నక్షత్రం. ఈ నక్షత్రం రోజు స్వామిని దర్శించుకుంటే మానసిక సమస్యలు ఏమున్నా తొలగిపోతాయి. రోహిణి నక్షత్రం రోజు మానసికంగా ఇప్పుడు చాలా మనం అందరం మానసికంగా చాలా స్ట్రగుల్ అవుతున్నాము కాబట్టి ఆ రోజు స్వామిని దర్శించుకుంటే ఆ బాధలన్నీ తొలగింపజేస్తాడు. నెక్స్ట్ మృగశిర నక్షత్రం. స్వామికి అత్యంత ప్రీత ప్రీతి పాత్రమైన నక్షత్రం అన్నమాట మృగశిర. మృగము శిర తల మృగము ఉండి మొత్తము మనిషి ఆకారంలో ఉండే నక్షత్రం అన్నమాట. ఈ నక్షత్రం రోజున స్వామివారిని దర్శించుకుంటే సర్వ శుభాలు కలుగుతాయి. మృగశిర నక్షత్రం రోజున దర్శించుకుంటే సర్వ శుభాలు కలుగుతాయి అన్నమాట. ఒత్తి దీన్ని నేను మరీ మరీ ఒత్తి చెబుతున్నాను అంటే మా ఇంట్లో మా మా బాబు ఈ నక్షత్రం రోజే జన్మించాడు. మా పాప కూడా కృత్తికా నక్షత్రం రోజు జన్మించింది. అలాగా చాలా మంచి నక్షత్రాల్లో స్వామి నాకు అలాంటి మంచి బిడ్డల్ని ప్రసాదించాడని నేను స్వామికి ఎప్పుడు రుణపడి ఉంటాను. స్వామికి ఎప్పుడు నేను ఆయన పాదాల చెంతలో సేవ చేసుకుంటుంటా చేసుకోవాలని ఆకాంక్షిస్తూ ఉంటాను అన్నమాట. నెక్స్ట్ ఆరుద్ర నక్షత్రం. ఇది ఆది దేవుడు అయిన రుద్రుడు. ఈ నక్షత్రం రోజు అయిన స్వామిని దర్శించుకుంటే ఎలాంటి ఆపదలు కలవు. పునర్వసు నక్షత్రం శ్రీరాముని జన్మ నక్షత్రం అన్నమాట పునర్వసు. ఈ రోజున స్వామిని దర్శిస్తే ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయి. మామూలుగా పునర్వసు నక్షత్రం రోజు పుట్టిన ప్రతి వారు శ్రీరాముడు పడిన కష్టాలన్నీ పడతారు అనేసి చాలామంది అదే విధంగా కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలా ఆ నక్షత్రం ఉండే రోజు మనం స్వామిని దర్శించుకుంటే ఆర్థిక బాధలు, మానసిక సమస్యలు, శారీరక బాధలు, కుటుంబంలో శాంతి సౌభాగ్యాలన్నీ మనకు కలుగుతాయన్నమాట. ఇంతవరకు ఈ వీడియోలో ముగిస్తానండి. ఎందుకంటే మనము ఇంకొక వీడియోలో మనం చూసుకుంటూ పోదాము. Thank you for watching.